ఒక రోజున నేను వాక్యం చెప్తాకి ఒక ఊరు వెళ్ళాను. పాటలు పాడారు, ప్రార్థన చేశారు, పాటలు పాడారు, సాక్ష్యాలు చెప్పారు. అయ్యగారు నాకు వాక్యం ఇచ్చాడు. నాకు ఒక అలవాటు ఉంది, దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా అంటాను మధ్య మధ్యలో. అట్టా నేను దేవునికి స్తోత్రం హల్లెలూయా, రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్తాం హల్లెలూయా అంటున్నాను. అందరూ హల్లెలూయా అంటున్నారు. ఒక ఆవిడ పద్దాక, ఏంటి అయ్యగారు పద్దాక హల్లెలూయా హల్లెలూయా అంటారు, చేతులు నిప్పెత్తిపోతున్నాయి అయ్యగారు, ఎన్నిసార్లు చేతులు లేపాలి అయ్యగారు అంది. దేవునికి స్తోత్రం హల్లెలూయా అన్న నేను. మళ్ళీ అందరు లేపారు. అదిగో నేను మా అన్న అనొద్దంటే మళ్ళీ అన్నారు అంది. మళ్ళీ దేవునికి స్తోత్రం హల్లెలూయా అన్నాను. అయిపోయింది. ప్రార్థన చేసాం, చందా చేసింది, ప్రార్థన చేయించుకుంది. ఇంటికి వెళ్తా వెళ్తా ఉంటే బొడ్డోడు సైకిల్ తొక్కుంటూ వచ్చి ఆవిడ గుద్దేశాడు. ఆవిడ పడతాం పడతామే పేడ మీద పడింది. పక్కన రాయి ఉంటే ఆ రాయికి చెయ్యికి తగిలింది, చెయ్యి ఇరిగిపోయింది. మరుసటి ఆదివారం నాడు మరలా నేను వాక్యం చెప్తాకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చాలామంది ఉంటారు కదా, చెయ్యి కట్టేసుకుని కూర్చుంది. నేను చూడాల. అయ్యగారు నాకు ప్రార్థన చెప్తారు, శామ్యూల్ అయ్యగారు అని ఇచ్చాడు. ఈ స్టార్టింగే దేవునికి మహిమ కలుగును గాక హల్లెలూయా అన్నాను. హల్లెలూయా అనేటప్పటికి అందరూ హల్లెలూయా హల్లెలూయా అంటున్నారు. ఈమె హల్లెలూయా అన్నప్పుడు ఈ చెయ్యి ఎట్ట లేపి ఈ చెయ్యి ఎట్టెట్ట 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 లేపుతుంది. అమ్మా ఏమైందమ్మా చేతికంటే, ఏం చెప్తాను అయ్యగారు, మీరు దేవుని స్తోత్రం హల్లెలూయా హల్లెలూయా అనమంటే ఎన్నిసార్లు అనాలండి, ఎన్నిసార్లు లేపాలండి మా చేతులు అని నేను మేము తిట్టిన అయ్యగారు. ఇంటికి వెళ్తుండగా పిల్లోడు సైకిల్తో గుద్దాడు అయ్యగారు, పేడ మీద పడ్డాను, ఒళ్ళంతా పేడ అయిపోయింది అయ్యగారు, బట్టలంతా, చెయ్యేమో ఇరిగిపోయింది అయ్యగారు, హాస్పిటల్కి వెళ్ళే వెళ్ళిన అయ్యగారు, ఇగో కట్టేసుకున్నారు అయ్యగారు. మీరు ఎన్నిసార్లు చెప్పమంటే అన్నిసార్లు హల్లెలూయా చెప్తాను అయ్యగారు అంటాను. దేని స్తోత్రం హల్లెలూయా, నేను హల్లెలూయా అన్నాను. హల్లెలూయా అన్నప్పుడల్లా ఈ చేతితో పాటు ఈ చేయి కూడా పైకి లేపుతుంది. దేని స్తోత్రం హల్లెలూయా. పరిశుద్ధమైన చేతులు ఎత్తి ప్రార్థన చేయమన్నాడు. మోషే రెండు చేతులు పైకెత్తి అమాలేకీయులతో యుద్ధం చేసినప్పుడు రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేశాడు. పవిత్రమైన హృదయముతో పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయమన్నాడు. పదు తంతుల స్వరమండలముతో, చప్పుట్లతో, సితారతో దేవుని స్తుతించమన్నాడు.